P P A, power purchasing agreements. So Jaganmohan Reddy గారు కొత్తగా ముఖ్యమంత్రి అయినప్పుడు ఆ తర్వాత కొన్ని నెలల్లోనే, ఒకటి రెండు నెలలు తిరగకముందే పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్స్ని రివ్యూ చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నప్పుడు ఆంధ్రప్రదేశే కాదు దేశం కూడా ఒక్కసారిగా ఉలిక్కి పడింది. దేశం కాదు, వేరే దేశాల రాయబారులు కూడా జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాన్ని అబ్జెక్ట్ చేసుకుంటూ భారతదేశ ప్రభుత్వానికి లేఖలు రాశారు. మీకు గుర్తుండే ఉంటుంది. దీని మీద సుదీర్ఘంగా మాట్లాడిన వాళ్ళు బహుశా మనమే కావచ్చు. అప్పుడే చాలా వీడియో చేశాం, జగన్మోహన్ రెడ్డి నిర్ణయాన్ని తట్టుకొని నిలబడగలుగుతాడా, ఈ నిర్ణయాన్ని సమీక్షించాలని చెప్పి ఆయన ఆలోచన చేయడమే చాలా చాలా గొప్ప నిర్ణయం అని. ఎందుకనంటే పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్ పీపీఏ అన్నది చాలామందికి దీని లోతుపాతులు తెలియకపోవచ్చు, కానీ బట్ చాలా పవర్ఫుల్ వెపన్. ఓ ఏ రాష్ట్రాన్నో దేశాలను నాశనం చేయాలన్నా లేకపోతే నిలబెట్టాలన్నా చాలా పవర్ఫుల్ వెపన్. ఈస్ట్ ఏషియాలో కొన్ని కంట్రీస్తో పాటు మరికొన్ని దేశాలు కూడా ఒకప్పుడు బ్రహ్మాండంగా ఉండే, ఇప్పుడు ఎందుకు నాశనం అయిపోయాయి అవి అని చెప్పి తెలుసుకునే క్రమంలో వాటిని ఏమంటారు చదివి తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు నాకు ఈ పదం ఎంత పవర్ఫుల్ అర్థమైంది, పీపీఏ అని. అసలు ఇది సమీక్షించి తట్టుకొని జగన్ నిలబడగా నిలబడగలడా అని చెప్పి కూడా మనం మాట్లాడుకున్నాం. అదొక పెద్ద సబ్జెక్టు. కారణం ఏంటంటే అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ ఉత్పత్తి కంపెనీలకు విద్యుత్ పంపిణీ సంస్థలు చేసుకున్న ఒప్పందాలు ఏవైతే ఉంటాయో అవి చాలా హై ఎండ్లో ఉన్నాయి, ఎక్కువ డబ్బులు, అది కూడా నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి చాలా భారం అవుతుంది రాష్ట్ర ప్రభుత్వానికి అని చెప్పి వాటిని సమీక్షించాలని చెప్పి అప్పుడు జగన్ గారు నిర్ణయం తీసుకున్నారు. సరే, అది ఓ పెద్ద బ్రహ్మ పదార్థంలా ఇప్పటికీ సాగుతూనే ఉంది. నా భారతదేశంలో మొదటి ముఖ్యమంత్రి వాటిని సమీక్షించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం, మిగిలిన రాష్ట్రాలు కూడా మేము అదే పని చేస్తాయంటే కేంద్రం కూడా ఉలిక్కిపడి జగన్ నువ్వు పని చేయొద్దా సామే అని చెప్పి వేరే దేశాల రాయబారులు లేఖ లేఖలు రాశారబ్బా. అప్పుడు మన సీక్వెన్స్ ఆఫ్ వీడియోస్ ఉంటాయి చూడండి. సరే, ఇప్పుడు ఇదంతా ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుంది అంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాను బాధ్యతలు తీసుకున్న దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి తరహా కొన్ని సిస్టంల కోసం, కొన్ని నిర్ణయాల కోసం ఆయన బాగా అంటే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. తద్వారా తన ముద్ర వేసుకోవచ్చు అన్నది ఆయన ఆలోచన కావచ్చు. వాళ్ళ ఇంటి వ్యవస్థ లాంటిదే ఒక వ్యవస్థ తీసుకొని వస్తామని చెప్పి చెప్పిన మరికొన్ని నిర్ణయాలైనా తాజాగా పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్స్కి సంబంధించి సమీక్షించాలి అని చెప్పి ఆయన నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తూ ఉంది. నిన్న బహిర ఓపెన్గానే అధికారులతో సమీక్ష సమావేశాలు పెట్టినప్పుడు ఈ పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్స్ ఏవైతే ఉంటాయో మొత్తం కథా కమీన ఈ మొత్తం వివరాలన్నీ కనుక నా ముందుంచండి, ఎందుకు అంత ఎక్కువ ధరకు Purchasing agree power purchasing agreement చేసుకోవాల్సి వచ్చింది? మరి బహిరంగ మార్కెట్లో ఎక్కడ తక్కువ అంటే అక్కడ నుంచి విద్యుత్ తీసుకోవాలి కదా, సో that రాష్ట్రానికి ప్రజలకు కానీ మేలు జరుగుతుంది కదా. అలా కాకుండా ఇంత ఎక్కువ డబ్బులు తీసుకుని ఎందుకు ఇంత ఎక్కువ డబ్బులు ఇచ్చి ఎందుకు అగ్రిమెంట్ చేయించుకున్నారు? ఈ మొత్తం వివరాలన్నీ నా ముందుంచండి, తక్కువ ఇచ్చే కంపెనీల దగ్గర నుంచే మనం వెళ్దాం, మనము కొనుక్కుందాము అని. సో ఒక రకంగా ఆయన కూడా పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్స్ని సమీక్షించాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నట్లే. మరి సమీక్షించి వదిలేస్తారో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి లాగా కొన్ని కంపెనీస్ అసలు కుదరనే కుదరదు, మీ దగ్గర కొననే కొనం, ఈ అగ్రిమెంట్స్ చెల్లవు అని చెప్పి అంత ఏమంటారు గట్స్తో కూడుకున్నటువంటి నిర్ణయం తీసుకోగలుగుతాడా అంటే సమీక్షించాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు, గొప్పే. మరి ఎంతవరకు దీన్ని సమీక్షించి అగ్రిమెంట్స్ని మళ్ళీ రాసుకునే పరిస్థితికి I mean అటువంటి పరిస్థితి వరకు వస్తారు, అంత పని చేయగలరా అంటే నాకు తెలిసి అంత ఈజీ కాదు. రేవంత్ రెడ్డి ఇలాంటి ముఖ్యమంత్రికి అంత ఈజీ కాదు. ఎందుకంటున్నానంటే నలుగురు ఎమ్మెల్యేలు ఎక్కువ ఉన్నారు, ఆయనేమి ఢిల్లీలో చెప్పిన అధిష్టానం చెప్పినట్లే వినాల్సి ఉంటుంది. జగన్ గారు లాగా ప్రాంతీయ పార్టీ, సొంత పార్టీ, సొంత చిప్రేం, సొంత ప్రభుత్వం కాదు కదా. ఆయన సమీక్షించాలి అని చెప్పి నిర్ణయం తీసుకుని ఒక అడుగు ముందు నిర్ణయం తీసుకున్నారు, ఒక అడుగు ముందుకు వేయమని చెప్పండి. నలుదిక్కుల నుంచి ఎట్లొస్తాయో వాళ్ళ సొంత పార్టీ వాళ్ళ హైకమాండ్ నుంచి కనుక ఎలాంటి ఏమంటారు సలహాలు సూచనలు వస్తాయో మీరు చూస్తుండండి. అంత ఈజీ కాదు, బట్ సమీక్షించాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారు. చూడాలి తదుపరి పరిణామాలు ఎలాగుంటాయో తెలంగాణలో కూడా.